చదువుదాం, రాయుదాం, సాధనాలు చేయుదాం. దేశాన్ని రక్షించగా కాసెబోసి నడుద్దాం. దేశమంతా ఒక్కటని ధైర్యంగా పలుకుదాం. ఏకముగా శత్రువును ఎదురింపగా నిలుద్దాం. కులాలని మతాలని కొట్లాటలు మానుదాం. సమష్టిగా దేశాన్ని చక్కజేయబూనుదాం. చంద్రమండలానికేగి చంద్రుణ్ణే చూచొద్దాం, సూర్యమండలానికేగి సూర్యున్నే చూచొద్దాం. హింసలనే వదులుదాం, అహింసనే వరింతాం. గాంధీజీ చెప్పినట్టి కరుణ మాట విందాం. లోకాన్నే మార్చేతాం, శోకాలను తుడిచేతాం. కరువు కాటకాలు లేని కాలాలను వెతుకుదాం. ఈ పాఠం యొక్క సారాంశాన్ని చూసేద్దాం. మనం కలిసి చదువుకుందాం, మనం కలిసి రాయుదాం. మనం సాధన అంటే ఏంటి? ప్రాక్టీస్ చేద్దాం. దేశాన్ని కాపాడడానికి మనం కలిసికట్టుగా ముందుకు సాగుదాం. ఇది మొదటి గేయం యొక్క భావం. ఇప్పుడు రెండవ గేయం యొక్క భావాన్ని చూసేద్దాం. దేశమంతా ఒకటిగా అంటే దేశమంతా ఒక్కటిగా కలిసి అనమాట. ఓకే, దేశమంతా కలిసి ఉండాలని ధైర్యంగా మాట్లాడదాం లేదా ప్రకటిద్దాం. ఏకతతో శత్రువును ఎదుర్కొనేలా మనం దృఢంగా నిలబడదాం. ఓకే, మనం శత్రువుని ఎదుర్కోవడానికి దృఢంగా నిలబడదాం అనేసి అర్థం. మూడవ యొక్క గేయం యొక్క భావం, కుల మత తగాదాలను మానేసి అందరం ఏకతతో దేశాన్ని అభివృద్ధి చేసే పనిలో పడదాం. కులమత గొడవలు వదిలేసేసి మన దేశాన్ని అభివృద్ధి చేయడానికి మనం ఆ పనిలో అయితే ఉందాం అనేసి అర్థం అన్నమాట. ఇప్పుడు నాలుగవ గేయం యొక్క భావాన్ని చూసేద్దాం. మనము ఎగిరి వెళ్ళి చంద్రుణ్ణి సూర్యుణ్ణి స్వయంగా చూసేద్దాం అని ఉత్సాహంగా చెప్పడం. ఇది నాలుగవ గేయం యొక్క భావం. ఐదవ గేయం యొక్క భావాన్ని చూసేద్దాం. మన జీవితం నుండి హింసను దూరం చేసి అహింస మార్గంలో నడవాలి. గాంధీజీ బోధించిన కరుణ శాంతి మార్గాన్ని మనం అనుసరించాలి. ఇప్పుడైతే ఆరవ గేయం యొక్క భావాన్ని కూడా చూసేద్దాం. మన ప్రయత్నం, ఐక్యత, కృషి ద్వారా ప్రపంచాన్ని మంచి మార్గంలోకి తీసుకువెళ్ళి బాధ లేని, కరువు లేని, శాంతి సమృద్ధితో నిండిన కాలాన్ని తీసుకురావాలని పిలుపు. ఇవన్నీ అన్ని గేయాల యొక్క భావాలైతే ఉన్నాయి. మొత్తం కలిపితే ఈ పాఠం యొక్క సారాంశం అయితే అవుతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Thank you for watching.